అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. ఈరోజు మనం విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ సిక్స్ చెప్పుకోబోతున్నాము. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ చూడనట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి, అప్పుడు మీకు ఈ పార్ట్ బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి వెళ్దాం.
ధన్య పడుకున్నదల్లా లేచి చూస్తూ ఉంటుంది. తన కిటికీ దగ్గర అప్పుడే వాలి చక్కగా ఆడుకుంటున్న జంట పక్షులను చూస్తూ వాటి దగ్గరికి వెళ్తుంది. అవి ధన్య రావటం చూసి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంటే ధన్య అది అర్థం చేసుకుని వెనక్కి నడుస్తుంది. ఆ జంట పక్షులు ధన్య వెళ్ళటం చూసి కదలకుండా అలానే కూర్చొని ఉంటాయి. బెడ్ మీద కూర్చొని రెండు కాళ్ళని దగ్గరకు పెట్టి ధన్య వాటిని చూస్తూ జరిగింది తలుచుకుంటూ ఉంటుంది. జై కార్ నుండి దిగి ధ్రువ్ ఇంటి లోపలికి అడుగు పెట్టగానే ముఖంలో కోపం పోయి చిన్నగా చిరునవ్వు వస్తుంది. ధ్రువ్ అలా నవ్వుకుంటూ వస్తూ ఉండటం చూసి లీలాగారు ఏమయ్యిందా అని ఆలోచిస్తూ ఉంటారు. ధ్రువ్ తన రూమ్లోకి వెళ్తూ ఉండగా తన ఫోన్కి నోటిఫికేషన్ టోన్ రావటంతో ఫోన్ తీస్తూ లోపలికి వెళ్తాడు. లాక్ ఓపెన్ చేయగానే ఫోన్ వాల్పేపర్లో ఉన్న ధన్య నవ్వుతూ ఉన్న ఫోటోని చూసి నవ్వుతూ తనకి వచ్చిన మెసేజ్ చూస్తాడు. అది ధ్రువ్ అక్క దీక్ష నుండి మెసేజ్ వస్తుంది, ఫ్రీయా అని. ధ్రువ్ పిచ్చి అక్క అని అనుకుంటూ దీక్షకి కాల్ చేస్తాడు. దీక్ష అది చూసి వెంటనే లిఫ్ట్ చేసి, రేయ్ చిన్నా కలిసావా నా మరదల్ని అని అంటుంది నవ్వుతూ. ఏంట్రా అక్క, ఆరు నెలల నుండి ప్రేమిస్తున్నావు ఆ అమ్మాయిని, కానీ ముందు తనకి ఇష్టం కలిగాకే చెప్తాను అని అంటావు, అయినా నిన్ను ఎవరు కాదని అంటారు అని అంటుంది నవ్వుతూ. అక్క అది సర్లే కానీ నీ లవ్ మ్యాటర్ ఏంటి? అర్జున్తో నీ లవ్ గురించి చెప్పావా, లేక నీ చూపులతోనే గడిపేసి కడుపు నింపుకుంటున్నావా? రేయ్ నేను నీ అక్కనిరా, మాటలు తిన్నగా రాని అని అంటుంది చిరు కోపంగా. హహహ, మాకొక రూలు మీకొక రూలు బాగుంది. ఒకే కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నారు, కాలేజీ నుండి లవ్ చేస్తున్నావు కదా తనని, ఆ మాత్రం చనువుతో చెప్పలేవా? చెప్తాలేరా, టైం ఉంది కదా. సరే సరే నీ ఇష్టం, జాగ్రత్త. హా బాయ్ రా.
బాయ్ అక్క అని కాల్ కట్ చేసి బెడ్ మీద పడుకొని ధన్య గురించి ఆలోచిస్తూ ఉంటాడు. రోజులు గడుస్తూ ఉంటాయి. ధ్రువ్ ధన్యలు ఇద్దరూ టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటూ ఉంటారు. ధన్య అలా ధ్రువ్కి ఆపోజిట్గా ఉండి ధ్రువ్ని ఇబ్బంది పెడుతూ ఉంటున్నందుకు ధ్రువ్కి ఫిదా అయిన అంజలికి నచ్చలేదు. ఏదో ఒక రోజు ధన్య పరువు తీసేయాలి అన్న పంతంతో ఉంటుంది. అలా కాలేజీ ఫ్రెషర్స్ డే వచ్చింది. అమ్మాయిల్లో కొందరు అబ్బాయిల్ని ఎలా పడేయాలి అని, ఇంకొంతమంది ఫ్రెషర్స్ పార్టీలో తామే అందంగా ఉండాలి అని కొందరు, పార్టీ ఎలా ఉన్నా మా ఎంజాయ్మెంట్ మేము చేయాలని ఇంకొందరు ఉంటే, అంజలి అండ్ అంజలి గ్యాంగ్ మాత్రం థర్డ్ ఇయర్ అవ్వటంతో సెకండ్ ఇయర్లో కొందరిని పురమాయించి ధన్యకి దెబ్బ కొట్టాలి అని చూస్తూ ఉంటుంది. అలా మార్నింగ్ నుండి అందరూ చక్కగా మేకప్లు వేసి పార్టీకి అందరూ రావటం మొదలు పెడుతూ ఉంటారు. అలా మెల్లగా ఒక్కొక్కరు రావటం మొదలు పెడుతూ ఉంటారు. చివరగా ధన్య కూడా వస్తుంది. పెద్దగా మేకప్ లేకుండా చిన్న బొట్టు పెట్టి రాయల్ బ్లూ కలర్ లెహంగా వేసుకొని వస్తూ ఉన్న ధన్యని చూసి అబ్బాయిలు అందరూ చొంగ కారుస్తూ ఉంటారు. అమ్మాయిలు అందరూ కొద్దిగా ధన్యని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఫోర్త్ ఇయర్ కావటంతో ధ్రువ్కి ఎంట్రీ లేక ఇంట్లో ఉంటాడు. ధ్రువ్కి తనకి తెలిసిన వాళ్ళతో చెప్పించి ధన్య వస్తే ఫోటో తీసి పంపమని చెప్తాడు. అలా ఇంట్లో ఉన్న ధ్రువ్కి ధన్య అలా సింపుల్గా ఉన్న చాలా ముద్దుగా అందంగా ఉండటంతో ఇంకా ఫోటోలోనే చూస్తూ ఉండలేక కాలేజ్కి వెళతాడు. ధన్య తన ఫ్రెండ్స్తో నవ్వుతూ అల్లరి చేస్తూ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ధన్య అలా హ్యాపీగా ఉండటం చూసి అంజలి చెప్పిన వాళ్ళు అప్పుడే కావాలి అని ఒక డ్రింక్ తీసుకొని అందులో వోడ్కా కలిపి ధన్యకి ఇస్తారు దగ్గరుండి. అది కలర్లెస్ కావటంతో ధన్యకి అది తెలియక తాగేస్తుంది. ధ్రువ్ జీప్ తీసుకొని కాలేజ్కి ధన్యని చూడాలి అన్న ఆశతో చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తాడు. ఈలోపు ధన్యకి తాగింది మెల్లగా ఎక్కేసింది. అందువల్ల కొంచెం బ్యాలెన్స్ లేకపోవటంతో ఇంటికి వెళ్ళాలి అని తన స్కూటీ కోసం బయటికి వస్తుంది. తూలుతూ ధ్రువ్ జీప్ని పార్క్ చేసి సైడ్ మిర్రర్లో హెయిర్ని సెట్ చేసుకుంటూ ఉంటుంటే సడన్గా అందులో నుండి వెనక్కి చూస్తాడు. అక్కడ ధన్య స్కూటీలో కీని పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ మందు బాగా ఎక్కటంతో ఒకటి రెండుగా కనిపిస్తూ ఉన్నందుకు పెట్టలేకపోతూ అవస్థ పడుతూ ఉంటుంది. ధ్రువ్ ధన్యని సైడ్ నుంచి చూసి ధన్య కదా అన్న ఆలోచనలో ఉంటాడు. అప్పుడే ధన్య లెహంగా వేసుకోవటం వల్ల నడుం కొంచెం కనిపిస్తూ ఉండటంతో ధ్రువ్ ఖుషీలో పవన్ కళ్యాణ్ భూమికపై సైట్ కొట్టినట్టు చూస్తూ ఉంటాడు. కానీ ధ్రువ్కి ఇన్నర్ వాయిస్ తప్పురా వద్దు అన్న సౌండ్కి చూడటం ఆపి ధన్య దగ్గరికి నడుస్తూ ఉంటాడు. ధన్యకి విసుగు వచ్చి చిన్నపిల్లలా చిందులు వేస్తూ ఉంటుంది. ధ్రువ్ అది చూసి ఏమయ్యింది దీనికి అనుకుంటూ ఉంటాడు. ధన్యకి విసుగు వచ్చి కింద కూర్చొని తలని పట్టుకొని ఏమైంది నాకు అని అనుకుంటూ ఉంటుంది. ధ్రువ్ వచ్చి ధన్య భుజానికి పట్టుకొని హే ఏమైంది ఎందుకు అని ఇలా ఉన్నావు అని అడుగుతుంటే ధన్యకి కళ్ళు మసక మసకగా ఉంటూ మళ్ళీ మామూలు అవుతూ ఉంటుంది. ధ్రువ్ వెనకాల లైట్లు ఉండటంతో ధ్రువ్ ముఖం తెలియట్లేదు. ధన్య ధ్రువ్ని ఎవరో అని అనుకుని ధ్రువ్ని దూరంగా తోస్తూ ఉంటుంది. అంజలి పెట్టిన కుర్రాళ్ళు అక్కడికి వచ్చి ధ్రువ్ భుజంపై చెయ్యి వేస్తారు. ధ్రువ్ ఎవర్రా అని చూస్తుంటే వాళ్ళల్లో ఒకడు ఆ అమ్మాయి మాకు ఇచ్చేసేయ్, నువ్వు ఇక్కడ నుండి దొబ్బేయ్ అని అంటాడు. వదలకపోతే అని అంటాడు కోపంగా. వాళ్ళు ఆ మాటకి గట్టిగా నవ్వుతూ షర్ట్ వెనకాల నుండి రాడ్లు తీస్తారు. వాళ్ళ నవ్వుకి ధన్యకి కోపంగా వాళ్ళని చూస్తూ రేయ్ నా బేబీ వచ్చేదాకా మీకు తరువాత మీకు ఇత్తడే, వాడు వచ్చేలోగా దొబ్బేయండి అని అంటుంది తూలుతూ. అది విని బేబీయా అని ధ్రువ్ షాక్ అవుతాడు. ఆ కుర్రాళ్ళు నవ్వుకుంటారు. వాడేం పీకుతాడు. ధ్రువ్ వాళ్ళని చూసి రేయ్ ఒక నిమిషం ఆగండి అని ధన్య ముఖాన్ని రెండు చేతులతో పట్టుకొని నీ బేబీ ఎవరు అని అంటాడు కంగారుగా. ధన్య ధ్రువ్ని చూడకుండా కళ్ళు మూసుకొని ఉంటుంది. నన్ను వదులు, నా బేబీ వచ్చేదాకా మీరు ఇలా ఉండ ఉండే మీరు ఇలా ఉండేది, తర్వాత హాస్పిటలే అని అంటుంది. ధ్రువ్ కంగారుగా ముందు నువ్వు పేరు చెప్పు అని అంటాడు. నా బేబీ ధ్రువ్రా, వాడు వచ్చేలోగా దొబ్బేయ్ అని అంటుంది. ధ్రువ్ అది విని కలా నిజమా అని అనుకుంటూ ఉంటాడు.
వాళ్ళు ధన్య చేతిని పట్టుకోవాలి అని వస్తుంటే ధ్రువ్ వాడి చేయి పట్టుకొని లేపి హగ్ చేసుకుంటాడు. Thank you boss, నీ వల్ల ఈ తింగరిది నన్ను లవ్ చేస్తుంది అని తెలుసు తెలిసింది. మీకు మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అంటాడు. లవ్ సక్సెస్ అయినందు వలన హ్యాపీనెస్తో వాళ్ళు వెనక దగ్గరికి వస్తుంటే ధ్రువ్కి అర్థమైంది, వాళ్ళు వినే రకం కాదు, తినిపించుకునే రకమని. ధ్రువ్ తన ఫేస్లో నవ్వుని మెయింటైన్ చేస్తూనే అందరినీ చక్కగా కింద పడ పడుకోబెట్టి ధన్య దగ్గరికి వస్తాడు. ధన్యకి ధ్రువ్ ఏ కొట్టాడు అని తెలిసి ధ్రువ్ దగ్గరికి వస్తుంటే ధన్య చప్పట్లు కొడుతూ ఉంటుంది. ధ్రువ్ నవ్వుతూ వచ్చి ధన్యని రెండు చేతుల్లోకి చిన్నపిల్లలా ఎత్తుకొని తన జీప్ దగ్గరికి వెళుతూ ఉంటాడు. ధన్య ధ్రువ్ ఫేస్ని అప్పుడు చూస్తుంది. వెంటనే ధ్రువ్ బుగ్గగిల్లి నా లవ్లీ ఎనిమీరా నువ్వు అని అంటుంది చిన్నపిల్లలా నవ్వుతూ. ధ్రువ్ కొద్దిగా సిగ్గుపడి జీప్లో ధన్యని కూర్చోపెట్టి మార్కెట్లో మిల్క్ ఏజెన్సీ షాప్ దగ్గర ఆపి ధన్యని జాగ్రత్తగా కూర్చోపెట్టి లోపలికి వెళ్ళి పెరుగు ప్యాకెట్, కప్, స్పూన్ కొన్ని ధన్య దగ్గరికి వస్తాడు. ధన్య ధ్రువ వచ్చేసరికి కళ్ళు మూసుకొని ఉంటుంది. ధ్రువ్ ధన్యని నవ్వుతూ చూస్తూ ఉంటే మళ్ళీ తన నడుం కనిపిస్తుంది ఏమో అని భయపడి ధన్యకి తన చున్నీ తీసి సరిగ్గా కప్పి ధన్యని లేపుతూ ఉంటాడు. ధన్య లేచి ధ్రువ్ని నవ్వుతూ చూస్తుంటే ధ్రువ్ పెరుగు కప్లో వేసి ఆ పట్టు అంటాడు. ధన్య సరే అని చిన్నపిల్లల నోరు తెరుస్తుంది. ధ్రువ్ నవ్వుకుంటూ ధన్యకి పెరుగు తినిపించింది తినిపించి తన ఇంటికి డ్రైవ్ చేస్తూ ఉంటాడు. కానీ అర్జున్ ఇలా జరిగింది అని తెలిస్తే బాగోదు అని తన ఇంటికి తీసుకుని వెళుతూ జైకి ఫోన్ చేస్తాడు. జై అది చూసి ఏంటి బావా నీకు ఇప్పుడు గుర్తొచ్చానా, పొద్దున కాల్ చేస్తే మళ్ళీ చేస్తాను అన్నావు, ఇప్పుడు చేస్తున్నావు అని జైని తిడుతుంటే అప్పుడు ధన్యకి జరిగింది మొత్తం చెప్తూ చెప్తాడు. ఒక బేబీ మ్యాటర్ తప్ప. జై అది విని ఇప్పుడు ఏం చేయమంటావ్ అని అడుగుతాడు. వాళ్ళని కనిపెట్టు, ఉతికి ఆరేయాలి వాళ్ళని అని అంటాడు కోపంగా.
సరే బావా, ధన్య జాగ్రత్త అని కాల్ కట్ చేస్తాడు. ధ్రువ్ ధన్యని మధ్య మధ్యలో చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. అలా ఇంటికి తీసుకొని రాగానే ఎవరికీ తెలియకుండా తన బెడ్రూమ్లో ధన్యని పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి లైట్ ఆఫ్ చేసి వెళ్ళిపోతూ మళ్ళీ వెనక్కి వచ్చి ధన్య నుదుటిపై ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ధన్యకి ఇవి ఏమీ తెలియక చక్కగా ముడుచుకొని పడుకుంటుంది. ఇదనమాట పార్ట్ సిక్స్. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.